దశాబ్దాలుగా వేధిస్తున్న పోడు సమస్యలకు అర్థవంతమైన పరిష్కారం కనుగొనే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. భవిష్యత్తులో సమస్యలు ఉత్పన్నం కాకుండా, మరోసారి అటవీ భూమి ఆక్రమణకు గురి కాకుండా ఉండేలా పకడ్బందీగా చర్యలు చేపట్టాలని నిర్ణయించుకుంటోంది. అటు పోడు చేసుకుంటున్న వారికి అన్యాయం జరగకుండా, ఇటు అటవీ భూమిని సంరక్షించేలా చర్యలు తీసుకుంటోంది. తాజాగా ప్రభుత్వం పోడు సాగు చేసే రైతులందరికీ పట్టాలిస్తానంటోంది. హక్కుల కల్పన కోసం రైతులు చేసుకున్న దరఖాస్తులపై నిర్ణయాలు తీసుకునేందుకు కమిటీలను కూడా ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో పోడు భూములపై ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం.
పోడు భూములు అంటే ఏవైతే అటవీ భూములని పోడు సాగు చేసుకుంటున్న షిఫ్టింగ్ కల్టివేషన్ అంటాం. అంటే ఇక్కడ కొన్ని రోజులు సాగు చేసుకొని మళ్ళీ ఇంకో చోటుకు వెళ్ళి ఒక 3-4 చోట్ల తర్వాత మళ్ళీ తిరిగి మొదట సాగు చేసుకున్న చోటుకు వచ్చి భూములు కల్టివేట్ చేసుకునే వాళ్ళు. ఎందుకంటే భూములు సారవంతంగా ఉండటం కోసం ఎరువులు, పురుగు మందులు వాడటం కాకుండా ఇతర కార్యక్రమాలు లేని రోజులలో సాగు చేసుకున్న తర్వాత అందులో కొంత భూమి సారం తగ్గినాక అడవిలోకి వెళ్ళి ఇంకో చోట సాగు చేసుకొని అట్లా ఒక 3-4 చోట్ల తర్వాత తిరిగి మొదట సాగు చేసుకున్న చోటుకు వచ్చేవాళ్ళు. కొంతమంది ఏ భూమి లేని వాళ్ళు అటవీ భూముల్ని అడవుల్ని కొట్టి అక్కడ వ్యవసాయము దాన్ని ఆ భూమిని వ్యవసాయ యోగ్యంగా మలుచుకొని సాగు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పటికీ కూడా పేదవాళ్ళు, గిరిజనులు, మైదాన ప్రాంతంలో వీళ్ళంతా అవకాశం లేని వాళ్ళు, భూములు లేని వాళ్ళు మెల్లమెల్లగా అటవీ ప్రాంతాలకు వెళ్ళటము, అక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవటం, అక్కడ పోడు సాగు చేసుకోవటం మనం చూస్తూ ఉంటాం. ఏ కారణమైతేనేమి తరతరాలుగా అటవీ భూములని సాగు చేసుకుంటూ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా కొత్తగా అటవీ ప్రాంతాలకు వెళ్ళి అటవీ భూములని సాగులోకి తీసుకొస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ ఎవరికైనా సరే ఎవరైతే అటవీ భూములు సాగు చేసుకుంటున్నారో వారికి హక్కుపత్రాలు, పట్టాలు లేకపోవటం వల్ల రకరకాల ఇబ్బందులు, అటవీ చట్టం కింద వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ, ఎందుకంటే అటవీ భూముల్ని నాశనం చేయటం కానీ పోడు సాగు చేయటం నేరం అవుతుంది అటవీ చట్టాల కింద. అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టిన సందర్భాలు, ఆ సాగు చేసుకుంటున్న భూమికి పట్టాలు లేవు కాబట్టి రైతుగా పొందాల్సిన ఏ మేలు రాకపోవటం వలన, అది ఇప్పుడు వచ్చిన కొత్త రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఇంతకు మునుపు ఉన్న ఏ వ్యవసాయ పథకాలైనా, క్రాప్ లోన్లైనా భూమికి కాగితం ఉంటేనే వస్తుంది. అటవీ భూములకు ఏ కాగితాలు ఉండవు కాబట్టి ఈ మేలు ఏది రాకుండా ఉన్న సందర్భంలో ఎవరైతే తరతరాలుగా అటవీ భూములపై ఆధారపడి జీవిస్తున్నారో వారి హక్కులని గుర్తిస్తూ హక్కు పత్రాలు ఇవ్వటం కోసం ఒక చట్టం వచ్చింది.
2008 నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది. 2006 చట్టం 2008 నుంచి అమల్లోకి వచ్చింది. 2008లో ఈ చట్టం అమల్లోకి వచ్చేంత వరకు కూడా పోడు సాగు చేయడానికి వీల్లేదు, పోడు సాగు చేసే వాళ్ళకి పట్టాలు ఉండవు, ఎలాంటి మేలు ఆ భూమి ద్వారా పొందడానికి అవకాశం లేని పరిస్థితి, కేవలం దున్నుకోవడం తప్ప. కొన్ని సందర్భాల్లో భూమి దున్నుకుంటుంటే కూడా వాళ్ళని అక్కడి నుంచి తొలగించిన సందర్భాలు ఉన్నాయి. ఆ చట్టమే అటవీ హక్కుల చట్టంగా బాగా పాపులర్. ROFR చట్టం అని, అటవీ హక్కుల చట్టం అని, దాని పూర్తి పేరు the scheduled tribes and other traditional forest dwellers recognition of forest rights act పేరుతోటి మొట్టమొదటిసారిగా అటవీ భూములపై ఆధారపడి జీవిస్తున్న వారి హక్కులను గుర్తిస్తూ వచ్చిన చట్టం. మరి చట్టం వచ్చింది కదా 2008లో, ఇప్పటికి ఇంకేంటి సమస్య? 2008 నుంచి 2014 మధ్యకాలంలో, ఒక 6 సంవత్సరాల మధ్యకాలంలో ఈ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలు చేయటం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ఆ తర్వాత కూడా ఇంకొన్ని పట్టాలు కూడా తెలంగాణలో ఇవ్వటం జరిగింది. మొత్తంగా ఒక 3,06,000 ఎకరాలకు సంబంధించి 96,000 కుటుంబాలకి అటవీ హక్కు పత్రాలు వచ్చాయి. కానీ ఇప్పటికి కూడా అంటే ఒక 96,000 మందికి హక్కు పత్రాలు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా దరఖాస్తు పెట్టుకోని కుటుంబాలు ఉన్నాయి. పోడు సాగు చేస్తూ దరఖాస్తే పెట్టుకోలేదు, వాళ్ళకి హక్కు పత్రాలు వచ్చే సమస్య లేదు. రెండోది, దరఖాస్తు పెట్టుకున్నారు కానీ హక్కుపత్రం రాలేదు. ప్రభుత్వం ఏమో లెక్కలలో తిరస్కరించినట్టుగా చూపిస్తున్నారు. తిరస్కరించినట్టుగా కూడా ఏ కాగితము దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి రాలేదు. ఇక మూడోది, దరఖాస్తు పెట్టుకున్నారు, హక్కుపత్రం వచ్చింది, కానీ దున్నుకుంటున్న మొత్తం భూమికి రాలేదు. 4 ఎకరాలు సాగులో ఉంటే 2 ఎకరాలకే హక్కుపత్రం వచ్చింది. చట్టం ఏమంటది? 10 ఎకరాల లోపు ఎంత సాగులో ఉంటే అంత భూమికి హక్కుపత్రం ఇవ్వాలి అంటుంది. కట్ ఆఫ్ డేట్ ఏంటి? డిసెంబర్ 13, 2005 నాటికి. ఆ రోజుకి 10 ఎకరాల లోపు ఎంత భూమి వాస్తవ సాగులో ఉంటే అంత భూమికి హక్కుపత్రం ఇవ్వాలి. మరి సాక్ష్యం ఏంటి సాగులో ఉన్నట్టుగా? అది ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ గురించి కూడా మాట్లాడుకుందాం కొద్దిసేపటి తర్వాత, ఇప్పుడు ఏం జరుగుతుందో చూసి. ఇట్లా దరఖాస్తు పెట్టుకొని కూడా పూర్తి విస్తీర్ణానికి రాని కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరి సమస్యలు చూసినట్లయితే ఎంత లేదన్నా ఇంకొక 1,00,000 మంది వరకు కూడా హక్కుపత్రాలు రాని కుటుంబాలు ఉంటాయని ఒక అంచనా. వీరందరికీ హక్కుపత్రాలు ఇవ్వాలి అని చెప్పి గత 8 సంవత్సరాలుగా రకరకాల సందర్భాలలో అటు ప్రభుత్వం ప్రస్తావిస్తుంది, ఇటు ప్రజల వైపు నుంచి కూడా ఒత్తిడి వస్తుంది. పలు సందర్భాలలో ప్రభుత్వం ఈ చట్టాన్ని అమలు చేసి హక్కుపత్రాలు ఇస్తామని చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పలు దఫాలు ప్రకటనలు కూడా చేసిన నేపథ్యంలో గత సంవత్సరం నవంబర్, డిసెంబరు నెలల్లో మరొక్కసారి దరఖాస్తుల స్వీకరణ చేయటం జరిగింది. పోడు భూములని సాగు చేసుకుంటున్న వారి దగ్గర నుంచి ఆ భూములకి హక్కు పత్రాలు ఇవ్వటం కోసం మళ్ళీ దరఖాస్తులు తీసుకున్నారు. అట్లా ఆ 2 నెలల కాలంలోనే దాదాపుగా 12 లక్షల ఎకరాల భూమికి సంబంధించి 3 లక్షల పైగా దరఖాస్తులు వచ్చినాయి. దరఖాస్తులు అయితే స్వీకరించారు కానీ దాని మీద ఎట్లాంటి చర్య తీసుకోలేదు. ఇప్పుడు ఆ దరఖాస్తుల మీద ఒక కదలిక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు యంత్రాంగానికి బాధ్యతలు చెబుతూ ఈ దరఖాస్తుల్ని పరిశీలించాలని గ్రామ సభలో అనుమతి తీసుకుంటూ అటవీ శాఖ పరిశీలన చేసి సబ్ డివిజనల్ కమిటీ, ఆ తర్వాత జిల్లా కమిటీకి పంపడం జరుగుతుంది. హక్కుపత్రాలు జారీ చేస్తారని ప్రభుత్వం ప్రకటన చేసింది.
అటవీ హక్కుల చట్టం ప్రకారం పోడు భూములకు హక్కు పత్రం పొందటానికి ఎలాంటి నియమాలు ఉన్నాయి? చట్ట ప్రకారం దరఖాస్తుల పరిశీలనకు ఎలాంటి ప్రక్రియను అనుసరించాలి? ఇప్పుడు చూద్దాం.
అటవీ హక్కుల చట్టం 2006, అటవీ హక్కుల చట్టం కింద 2007లో వచ్చిన నియమాలు ఈ రెండు కూడా ఏం చెప్తాయంటే, పోడు భూములకి హక్కు పత్రం పొందాలి అంటే పట్టా అనే మాట అందులో వాడరు. మనము రెవెన్యూ భూములైతేనేమో పట్టా అంటాము, అటవీ భూములకు సంబంధించి కేవలం హక్కు పత్రం అనే అంటాం. ఎందుకు ఆ వ్యత్యాసం అంటే, అది ఆ భూమి అటవీ భూమిగానే ఉంటుంది కానీ ఆ భూమిని అనుభవించే హక్కులు మాత్రం వస్తాయి. కొత్తగా వచ్చే హక్కులు కాదు, కాదు, ఉన్న హక్కుల్ని గుర్తిస్తూ ఇచ్చే పత్రమే హక్కుపత్రం. ఈ అటవీ భూములకి హక్కుపత్రం పొందాలి అంటే ఒక ప్రక్రియ ఉంది దాంట్లో. ఆ చట్టం ఏం చెప్తుంది? ఎవరైతే అటవీ భూములని సాగు చేసుకుంటూ ఉన్నారో 2005 డిసెంబర్ 13 నాటికి సాగులో ఉన్నట్లయితే దరఖాస్తు చేసుకోవాలి. ఎవరికి? గ్రామ సభ ఆధ్వర్యంలో పనిచేసే అటవీ హక్కుల కమిటీకి దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. గిరిజనులైతే 2005 డిసెంబర్ 13 నాటికి భూమి సాగులో ఉంటే సరిపోతుంది. గిరిజనేతరులు దరఖాస్తు పెట్టుకోవాలనుకున్నట్లయితే 2005 కంటే ముందు 3 తరాలుగా ఆ భూమి సాగులో ఉంటేనే హక్కుపత్రం కోసం దరఖాస్తు పెట్టుకునే అర్హత ఉంటుంది. 3 తరాలు అంటే చట్టంలో చెప్పిన మాట 75 సంవత్సరాలుగా, అంటే 1930 నుంచి గిరిజనేతర కుటుంబం అటవీ భూమి సాగులో ఉన్నట్లయితే ఆ కుటుంబానికి చెందిన వ్యక్తులు ఇప్పుడు దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. దరఖాస్తుతో పాటుగా ఏవైనా 2 సాక్ష్యాధారాలు ఉంచాలి. ఆ భూమికి హక్కుపత్రం పొందటం కోసం 2005 డిసెంబర్ 13 నాటికి సాగులో ఉంది అని చెప్పడానికి అందులో ఒక జాబితా ఇచ్చారు, 12 రకాల సాక్ష్యాలు ఉంటాయి. ఇందులో ఏవైనా 2 రకాల సాక్ష్యాధారాలని దరఖాస్తుతో పాటుగా ఇవ్వాల్సి ఉంటుంది. ఏంటవి?
ఏదైనా రెవెన్యూ రికార్డులో, భూమి రికార్డులో పేరు నమోదై ఉన్నట్లయితే, అటవీ శాఖ రికార్డులు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్వి కావచ్చు, ఏ శాఖ నిర్వహించే రికార్డులోనైనా ఆ భూమి అనుభవంలో ఉన్నట్టుగా సాక్ష్యం ఉన్నట్లయితే అది ఉపయోగపడుతుంది. ఏవైనా రీసెర్చ్ ప్రాజెక్ట్ కావచ్చు, ప్రభుత్వం నిర్వహించే ఇంకే లెక్కల్లో ఉన్నా సరే సాక్ష్యంగా వాడుకోవచ్చు. ఎప్పుడైనా ఆ భూమి సాగు చేసుకుంటున్నందుకు అటవీ చట్టం కింద కేసు నమోదైతే ఆ కేసుని సాక్ష్యంగా చూపించడానికి అవకాశం ఉంటుంది. ఆ ఇచ్చిన రికార్డులలో ఏ రికార్డు అందుబాటులో లేనప్పుడు ఆ గ్రామంలో ఉన్న ఎవరైనా ఇద్దరు పెద్ద వ్యక్తులు ఈ భూమి వారి అనుభవంలో ఉంది అని కనుక సాక్ష్యం ఇచ్చినట్లయితే ఆ సాక్ష్యం కూడా పరిగణలోకి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఆ చట్టంలో పేర్కొన్న ఏవైనా రెండు సాక్ష్యాధారాలను జత చేరుస్తూ ఆ చట్టంలో ఇచ్చిన ఒక దరఖాస్తు ఫారం ఉంటుంది, దాన్ని నింపి దరఖాస్తు పెట్టి అటవీ హక్కుల కమిటీకి ఇవ్వాలి. ఈ అటవీ హక్కుల కమిటీ కూడా ఈ చట్టం కిందనే గ్రామ సభ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. 15 మంది సభ్యులతోటి ప్రతి ఆవాసానికి, ప్రతి పంచాయతీ కాదు ప్రతి ఆవాసానికి కూడా కమిటీ ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. లేదా కనీసం ప్రతి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఒక అటవీ హక్కుల కమిటీ ఏర్పాటు చేయాలి. ఈ హక్కుల కమిటీ దరఖాస్తులు తీసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి దరఖాస్తుల స్వీకరణ జరిగిన తర్వాత ఆ దరఖాస్తుని పరిశీలించాలి, భూముల్ని కొలవాల్సి ఉంటుంది. ఈ సాక్ష్యాలు సరైనవేనా, వారి అనుభవంలోనే ఆ భూమి ఉందా, ఎంత విస్తీర్ణం ఉంది, ఇవన్నీ వివరాలని అటవీ హక్కుల కమిటీ పరిశీలన చేసి చూడాలి. ఎప్పుడైతే ఈ అటవీ హక్కుల కమిటీ పరిశీలన కోసం డేట్ ఇస్తుందో ఆ రోజున రెవెన్యూ శాఖ వారు కానీ అటవీ శాఖ వారు కానీ పిలిస్తే ఆ సర్వేకు వారు కూడా హాజరు కావాల్సి ఉంటుంది. అటవీ శాఖ, రెవెన్యూ శాఖ, ఇతర డిపార్ట్మెంట్లు ఎవరైతే అవసరం ఉన్న వ్యక్తులు ఉంటారో వారి సమక్షంలో భూములను సర్వే చేసి ఒక రికార్డు కూడా తయారు చేయాల్సి ఉంటుంది అటవీ హక్కుల కమిటీ. ఈ కమిటీకి అందరూ సహాయ సహకారాలు అందించాలి. రెవెన్యూ సర్వేర్లు కావచ్చు, ఫారెస్ట్ అధికారులు కావచ్చు, ఇతర అధికారులు ఎవరైనా ఐటీడీఏ నియమించిన వాళ్ళు ఉన్నట్లయితే పారాలీగల్ కానీ సర్వేర్లు కానీ ఎవరైనా సరే వీరందరూ కూడా ఈ గ్రామ అటవీ హక్కుల కమిటీకి ఆ దరఖాస్తుల స్క్రూటినీ కోసం సహాయ సహకారాలు ఇవ్వాలి. ఈ హక్కుల కమిటీనే వీరికి హక్కుపత్రం ఇవ్వచ్చో లేదో నిర్ణయం తీసుకొని గ్రామ సభకు సిఫార్సు చేయాల్సి ఉంటుంది. గ్రామ సభ వీటన్నిటిని పరిశీలించి ఎవరికి హక్కుపత్రం ఇవ్వచ్చు, ఎంత భూమికి ఇవ్వచ్చు అనేది తీర్మానం చేసి ఆ కాపీని సబ్ డివిజనల్ కమిటీకి పంపాలి. ఈ సబ్ డివిజనల్ కమిటీ కూడా ఈ అటవీ హక్కుల చట్టం కింద ఏర్పాటు చేయబడిన ఒక కమిటీ. అక్కడ RDO, divisional forest officer, divisional tribal welfare officer ఉంటే ఆ అధికారి, కొంతమంది ప్రజాప్రతినిధులు ఇందులో సభ్యులుగా ఉండటం జరుగుతుంది. ఈ కమిటీ గ్రామ సభలు పంపిన తీర్మానాన్ని పరిశీలించి చూడాలి, ఇవి సరైనవే కాదా అని. ఒకసారి వాళ్ళు స్క్రూటినీ చేసి ఈ నివేదికని జిల్లా కమిటీకి పంపాలి.
జిల్లా కలెక్టర్, జిల్లా అటవీ అధికారి, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి, ఐటీడీఏలు ఉన్న చోట ఐటీడీఏ పిఓలు, కొంతమంది ప్రజాప్రతినిధులు ఇందులో సభ్యులుగా ఉంటారు. వీరు దీన్ని వెరిఫై చేసి అంతిమ నిర్ణయం తీసుకోవాలి. అప్పుడు ఈ ముగ్గురు జిల్లా అధికారులు హక్కుపత్రం మీద సంతకం పెడితే అప్పుడు ఆ భూమికి హక్కుపత్రం వచ్చినట్టు.
ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం అనుసరించబోతున్న ప్రక్రియ ఏమిటి? ఈ ప్రక్రియలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఈ పద్ధతిలో కూడా పూర్తి విస్తీర్ణంలో అర్హులకు హక్కు పత్రం రాకపోయినా, దరఖాస్తు తిరస్కరించినా ఆ తరువాత అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుందా? ఉంటే ఎవరికి దరఖాస్తు చేసుకోవాలి? ఈ విషయాలను నిపుణుల మాటల్లోనే విందాం.
ఇప్పటికే గౌరవ సుప్రీంకోర్టులో ఈ హక్కు చట్టం మీద, అటవీ హక్కుల చట్టం మీద వాద్యం నడుస్తుంది. ఇప్పటికే అది ఇంకా కేసు తేలలేదు. ఈ ప్రక్రియ కనుక సరిగా చేయకపోతే మళ్ళీ ఏదన్నా కోర్టులో కేసు అయినట్లయితే ఇన్ని వేల లక్షల మందికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ చట్టాన్ని మనం తూచా తప్పకుండా పాటిస్తూ అర్హులైన వాళ్ళందరికీ హక్కుపత్రాలు ఇవ్వాలి, అర్హత లేని కుటుంబాలకి తిరస్కరిస్తున్నామని చెబుతూ ఒక ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియను చేపట్టాలి. కానీ ఇప్పుడు మనం భిన్నంగా వింటున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రక్రియ, ఇక్కడ ఉన్న ప్రక్రియ ప్రకారం అయితే మొత్తం అటవీ అధికారులు నిర్ణయం తీసుకుంటట్టుగా కనపడుతుంది. గ్రామాలలో వెరిఫై చేస్తారు, దాన్ని బీట్ ఆఫీసర్కి పంపాలి, అటవీ శాఖ అధికారులు ఆమోదించిన తర్వాత ఆర్డీఓకి పంపుతారు. ఆర్డీఓ వెరిఫై చేసి జిల్లా కలెక్టర్కి పంపితే ప్రజాప్రతినిధులతో ఉన్న ఒక కమిటీ, జిల్లా మంత్రి గారు, ఇంకెవరో ప్రజాప్రతినిధులు దీన్ని వెరిఫై చేసి ఆమోదం చెప్తారని ఇప్పుడు మనం వింటున్న వార్త. కాగితాల మీద ఇంకా ఆర్డర్స్ రావాల్సి ఉండే కానీ ప్రక్రియ ఇలా ఉంటుంది అని. ఇలా గనక చేస్తే అది చట్టానికి భిన్నంగా అవుతుంది. ఈ ప్రక్రియ చేయటం వలన రాబోయే రోజుల్లో ఈ చేసిన వాటికి కూడా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సినల్లా ఏంటంటే, అటవీ హక్కు పత్రాలు ఇవ్వటం అనేది ప్రభుత్వ భూముల పంపిణీ కార్యక్రమం కాదు. ప్రభుత్వ భూములు పంపిణీ చేసినప్పుడు, సీలింగ్ మిగిలి భూములు పంపిణీ చేసినప్పుడు కానీ, భూదాన భూములు పేదలకు ఇచ్చినప్పుడు కానీ ప్రక్రియ భిన్నంగా ఉంటుంది. రెవెన్యూ అధికారులు పట్టాలు తయారు చేస్తారు. సబ్ డివిజన్లో ఉన్న అసైన్మెంట్ రివ్యూ కమిటీ ఏదైతే ఉంటుందో, ప్రజాప్రతినిధులతో కూడిన కమిటీ, వారు దానికి ఆమోదముద్ర వేస్తారు. ఆ ప్రక్రియ పూర్తిగా భిన్నం. ఆ ప్రక్రియ ఎందుకు, ఏమిటి? ప్రభుత్వం తన ఆధీనంలో భూమిని, ప్రభుత్వ భూమిని కొత్తగా భూమి లేని పేదలకు పంచుతుంది. సీలింగ్ భూములు, భూదాన్ భూములు, ఒక భూమిని కొత్తగా ఒక పేద కుటుంబానికి ఇస్తున్నారు. కానీ ఇక్కడ అటవీ చట్టం కింద ఇది అటవీ భూముల పంపిణీ కార్యక్రమం కాదు. ఇప్పటికే అటవీ భూములని అనుభవిస్తున్న కుటుంబాలకి హక్కులు గుర్తిస్తూ ఇచ్చే హక్కు పత్రం మాత్రమే. మనం ఆ ప్రక్రియను ఆ విధంగానే చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్న ప్రక్రియలో కూడా హక్కు పత్రం రాకపోయినా, పూర్తి విస్తీర్ణానికి రాకపోయినా, లేదా ఇంతకు మునుపు పెట్టుకున్న దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో, అంటే 2020లో పెట్టిన కాకుండా ఇంతకు మునుపు పెట్టిన దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని తిరస్కరిస్తూ ఏదైనా సమాచారం ఉన్నా సరే, చట్టం ఏమంటుందంటే ఏ స్థాయిలోనైనా హక్కుపత్రం కోసం పెట్టుకున్న దరఖాస్తు తిరస్కరిస్తే ఆ పై స్థాయికి అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. గ్రామ సభ తిరస్కరిస్తే సబ్ డివిజనల్ కమిటీకి, sub division level committee SDLC అంటాం దాన్ని, sub divisional level committee. Sub division level committee కనుక తిరస్కరిస్తే డిస్టిక్ లెవెల్ కమిటీ DLC అంటాం. డిఎల్సి స్థాయిలో తిరస్కరణ కనుక జరిగినట్లయితే స్టేట్ మానిటరింగ్ కమిటీకి అపీల్ చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటిదాకా అలాంటి అప్పీళ్ళు ఏవి దాఖలైన లెక్కలు ఏవీ లేవు. ఎందుకంటే వస్తే హక్కుపత్రం వచ్చింది లేదా తిరస్కరించామని నోటి మాటతో చెప్పారు తప్ప ఇక్కడ రాతపూర్వకంగా ఇవ్వలేదు. 2-3 సంవత్సరాల క్రితం భారత సుప్రీంకోర్టులో ఈ అంశం మీద చర్చ నడిచినప్పుడు కూడా, మధ్యంతర ఉత్తర్వులు భారత సుప్రీంకోర్టు ఇచ్చినప్పుడు కూడా గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాటల్లో ఏంటంటే, ఎవరికైతే హక్కుపత్రం ఉందో వారు మాత్రమే అటవీ భూములలో సాగు కొనసాగించాల్సి ఉంటుంది. ఎవరి దరఖాస్తులైతే తిరస్కరించడం జరిగిందో వారిని ఆ భూమి నుంచి తొలగించాలి అని తీర్పిచ్చారు. ఆ తీర్పుని తాత్కాలికంగా ఆపారు. కానీ ఆపుతూనే ఒక మాట చెప్పింది ఏంటంటే, ఎవరి దరఖాస్తులు అయితే తిరస్కరించారో వారికి రాతపూర్వకమైన సమాచారం ఇవ్వండి అని. ఎందుకంటే వాళ్ళకి అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి. అప్పీల్లో కూడా ఈ హక్కుపత్రం రానట్లయితే భూమి నుంచి తొలగించాల్సి ఉంటుంది. ఇప్పుడు జరగాల్సిన ప్రక్రియలో కూడా మీకు హక్కుపత్రం కనుక రాకపోతే లేదా పూర్తి విస్తీర్ణానికి రాకపోతే తిరస్కరిస్తున్నట్టుగా కాగితం ఇవ్వమని అడగండి. అది గ్రామంలో జరిగితే గ్రామ స్థాయిలో, ఎస్డిఎల్సి అయితే ఎస్డిఎల్సి స్థాయిలో లేదా డిఎల్సి స్థాయిలో ఈ కాగితం కనుక పొందినట్లయితే అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కాగితం రాకపోయినా ఇప్పుడు హక్కుపత్రం రానట్లయితే ఆ పై స్థాయికి అప్పీల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక రెండోది, ఎవరైతే దరఖాస్తులు ఇంకా పెట్టుకోలేదో చట్టం ఏమంటుందంటే ఈ హక్కుల గుర్తింపు ప్రక్రియ నిరంతరంగా జరగాల్సింది. ఇది ఈ కాలం లోపలే అయిపోవాలని ఏమీ లేదు. కాబట్టి ఇప్పుడు గ్రామ స్థాయిలో పరిశీలన జరిగినప్పుడు ఇంకెవరైనా సరే అర్హత ఉండి దరఖాస్తు పెట్టుకోలేకపోతే దరఖాస్తులు పెట్టుకోవాలి. అలా పెట్టుకునే అవకాశాన్ని కూడా ప్రభుత్వం ఇవ్వాలి. ఒక్కసారి ఈ పూర్తిగా దరఖాస్తుల పరిశీలన చేసి ఎవరెవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ హక్కుపత్రాలు ఇవ్వాలి. హక్కుపత్రాలు ఇచ్చిన వారి జాబితాని గ్రామంలో ఉంచాలి. గ్రామ స్థాయిలో ఈ జాబితా ఉండాలి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అటవీ భూములు ఆక్రమణకు గురి కాకుండా కాపాడాలి అంటే ఎవరికి హక్కుపత్రాలు ఇచ్చారనే సమాచారం పూర్తిగా పారదర్శకంగా గ్రామంలో అందుబాటులో ఉండాలి. ఈ అటవీ హక్కుల రిజిస్టర్ అనేది కూడా చట్టం కింద గ్రామ స్థాయిలో మెయింటైన్ చేయాల్సి ఉంటుంది.
ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న భూముల రీసర్వే ప్రాజెక్టుకి న్యాయపరమైన అంశాల్లో సలహాల కోసం రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాదులోని నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నల్సార్ వర్సిటీలోని భూ హక్కుల కేంద్రంతో కలిసి పనిచేయనుంది.
వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్షణ పథకం పేరుతో నిర్వహిస్తున్న రీసర్వేను 2023 సెప్టెంబర్ నాటికి పూర్తి చేయటమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోంది. 1000 కోట్ల బడ్జెట్తో వందేళ్ల తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాజెక్టును నిర్వహిస్తుంది ప్రభుత్వం. ఈ ఒప్పందంతో భూములకు సంబంధించి అనేక చిక్కుముడులు తీరుతాయని నిపుణులు సునీల్ కుమార్ పేర్కొంటున్నారు. ఈ వివరాలు మీకోసం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటు వ్యవసాయ భూములు, అటు వ్యవసాయేతర భూములను కూడా పూర్తిగా సర్వే చేసి ప్రతి కమతానికి, ప్రతి ఇంటి స్థలానికి జియో క్వాడ్రంట్స్ అంటే లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్తో కలిగిన ఒక పటాన్ని తయారు చేసి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇవ్వాలనేది లక్ష్యం. అంటే మనం గూగుల్లోనే మన భూముల హద్దులు చూసుకోగలిగే విధంగా ఈ సర్వే ఉండబోతుంది అని. ఇప్పుడున్న సర్వే రికార్డుల ప్రకారం భూములు కొలవాలి అంటే సర్వేయర్ ఉండాలి, చైను క్రాస్టాప్ పట్టుకొని పోతేనే, గొలుసు పట్టుకొని పోయి భూమి మీద హద్దురాళ్ళు ఉంటేనే కొలవగలిగే పరిస్థితి. అట్లా కాకుండా జియో క్వాడ్రంట్స్ ద్వారా డ్రోన్స్, శాటిలైట్స్ ద్వారా సర్వే చేసి ప్రతి ఇంచు భూమిని కూడా కొలిసి వాటి హద్దుల్ని పటాలు తయారు చేస్తారు. ఆ హద్దుల ఆధారంగా మన చేతిలో ఉన్న ఒక సెల్ ఫోన్ని ఉపయోగించుకొని కూడా మన బౌండరీస్ కనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అది లక్ష్యం. దేశమంతా కూడా యునీక్ నంబరింగ్ తీసుకురావాలి, మనిషికి ఆధార్ ఎలా ఉంటుందో భూమికి భూధార్ ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య తేవాలి అనేది కేంద్ర ప్రభుత్వం కూడా మాట్లాడుతుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రం మొత్తాన్ని రీసర్వే టేకప్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. అది తొందరగా కనుక రీసర్వే పూర్తయినట్లయితే గెట్టు తగాదాలు, ఇతర వివాదాలన్నింటినీ కూడా తగ్గించడానికి, భూమి రికార్డులో తప్పుల్ని సవరించడానికి చాలా అవకాశం ఏర్పడుతుంది. ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ 1000 కోట్ల బడ్జెట్ తోటి 3 సంవత్సరాల కాలంలో సర్వే పూర్తి చేస్తానని వారు చెప్తూ ఉన్నారు. ఈ సర్వే ప్రాజెక్టు అమలు చేస్తున్నప్పుడు లీగల్ అంశాలు చాలా వస్తూ ఉంటాయి, వివాదాలు చాలా వస్తుంటాయి. కింద స్థాయి నుంచి వివాదాల పరిష్కారం చేయటం కోసం వ్యవస్థను రూపొందించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా రైతులకి పెద్ద ఎత్తున ఈ సర్వే మీద, చట్టాల మీద, హక్కుల మీద అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకత కూడా చాలా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సర్వే ప్రాజెక్టుకి లీగల్ అంశాలలో, న్యాయపరమైన అంశాలలో సహాయ సహకారాలు అందించడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నల్సార్ విశ్వవిద్యాలయంతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది ఇటీవల కాలంలో. ఈ ఒప్పందం మేరకు ఈ నల్సార్ విశ్వవిద్యాలయం ఏదైతే ఒక బెస్ట్ లా స్కూల్ ఉందో, దేశంలోనే ఇది మొదటి 2 స్థానాల్లో ఉండే ఒక లా స్కూల్. ఈ నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయానికి సంబంధించి ఏదైతే centre for tribal and land rights అనే ఒక సెంటర్ ఉంది, ఈ సెంటర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సర్వే ప్రాజెక్టు అమలు చేయటంలో లీగల్గా కావాల్సిన సహాయ సహకారాలన్నింటినీ అందించబోతుంది. ఆ మేరకు ప్రయత్నాలు ఇప్పటికే ప్రారంభమైనాయి. ఇక రైతులు కూడా ఈ భూముల సర్వే జరుగుతున్నప్పుడు మనం మాటి మాటికి చెప్తున్నట్టుగా సర్వే జరిగిన రోజున మీరు అక్కడ ఉండటం కావచ్చు, సర్వే జరగడానికంటే ముందే ఆ భూమికి సంబంధించిన రికార్డులు తీసుకొని దగ్గర పెట్టుకోవటం, ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోవటం చేసినట్లయితే సర్వే జరిగినప్పుడు మనకి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అంతేకాదు, సర్వేలో జరిగినప్పుడు ఏదైనా సమస్యలు వచ్చినా లేదా హక్కులకు సంబంధించిన ఇబ్బందులు బయటపడినా వెంటనే దాన్ని దరఖాస్తు చేసుకోవటం, ప్రభుత్వం ఏర్పాటు చేసిన మండల స్థాయిలో ఏదైనా ట్రిబ్యునల్ వ్యవస్థ ఏదైతే ఉందో వారికి దరఖాస్తు పెట్టుకోవటం కానీ, సర్వే అధికారులకు దరఖాస్తు పెట్టుకోవటం కానీ చేయాల్సి ఉంటుంది. మరొకసారి మీ అందరికీ విన్నపం ఏంటంటే, ముఖ్యంగా రైతాంగానికి ఈ సర్వే జరగడానికంటే ముందే కాగితాలు దగ్గర పెట్టుకోండి. ఇక మరొక అంశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇంతకు మునుపు కూడా ప్రస్తావన చేయటం జరిగింది. సదా బైనామాలకు సంబంధించిన జీవో రాబోతుంది. ఎవరైతే 2021 వరకు సదా బైనామాల ద్వారా ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ భూములు కొనుగోలు చేశారో వారందరూ కూడా క్రమబద్ధీకరణ చేసుకొని పట్టాలు పొందే అవకాశం ప్రభుత్వం కల్పించబోతుంది. కాబట్టి ఆ దరఖాస్తులు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చిన వెంటనే తగిన సాక్ష్యాధారాలతోటి ఇప్పటికైనా దరఖాస్తులు పెట్టుకోవటం, సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసిన భూములకు సంబంధించి పట్టాలు పొందే కార్యక్రమం చేయాలి. 1989 నుంచి ఇప్పటి వరకు పలు దఫాలుగా అవకాశం కల్పించినా ఇంకా చాలామంది దరఖాస్తు చేసుకోలేకపోయారు. అందులో ఒక ప్రధాన కారణం అవగాహన లేకపోవటం అయితే, మరొక కారణము అమ్మిన వ్యక్తులు లేదా వారి కుటుంబ సభ్యులతో అభ్యంతరాలు ఉన్నాయని చెప్పి క్రమబద్ధీకరణ చేయకుండా ఆగిపోయిన సందర్భాలు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం గ్రామ స్థాయిలో విచారణ చేసి ఆ కొనుగోలు చేసినట్టుగా నిర్ధారణ అయితే వెంటనే హక్కుపత్రం పట్టాలు ఇవ్వటం, ఒకవేళ కానప్పుడు వెనువెంటనే ట్రిబ్యునల్కో ఇంకొక ఫోరంకో రిఫర్ చేసి ఈ కేసులన్నింటినీ అక్కడికక్కడే పరిష్కారం అయ్యేటట్టుగా చేస్తే కొన్ని లక్షల కుటుంబాలకు మేలు చేస్తాయి. ప్రభుత్వం జీవో తెచ్చిన వెంటనే వాటి పూర్తి వివరాలు మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రాసెస్, దరఖాస్తు పెట్టుకోవడం దగ్గర నుంచి సాక్ష్యాధారాలు, ఇతర అంశాల గురించి మాట్లాడుకుందాం.